హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VN cars. ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలని కోరుకుంటూ మీ VN Cars Yanam. మీ ముందుకు ఈ రోజు అయితే SantaFe car అయితే తీసుకురావడం జరిగిందండి. హ్యుందాయ్ SantaFe 6+1 ఇది. బండి వచ్చేటప్పటికి మనకి 2014 మోడల్ అండి, 15 రిజిస్ట్రేషన్ అయింది. కార్ రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 94,000 తిరిగిందండి. టైర్లు వచ్చేటప్పటికి మనకి 4 కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెఫ్న్తో సహా మొత్తం 5 సీల్ టైర్లు ఉన్నాయండి. అలాగే మనకి ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి మార్చి నెల వరకు, 2025 మార్చి నెల వరకు ఉంది. బండి విధంగా చూసుకున్నట్లయితే మనకి ఎక్కడ పెయింట్ కానీ డెంటింగ్స్ కానీ ఏం అవ్వలేదు, అంతా కూడా చాలా బాగుందండి బండి. ఇది 7 సీటర్ బండి, డీజిల్ ఆటోమేటిక్ అండి, మాన్యువల్ అయితే కాదండి, ఇది ఆటోమేటిక్. వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్. మీకు ఎన్ఓసి ఇస్తామండి, రిజిస్ట్రేషన్ మీరే చేయించుకోవాలి. ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ కూడా మేము ఇవ్వడం జరుగుతుందండి. బండి రేట్ వచ్చేటప్పటికి ఇది 7,50,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి, ఫైనల్ ఏం కాదు. బండి విధంగా చాలా బాగుందండి, ఆటోమేటిక్ చాలా మంది అడుగుతున్నారు. ఇది వచ్చి 6+1 7 సీటర్. దీని మైలేజ్ వచ్చేటప్పటికి మనకి 15 వరకు అయితే మైలేజ్ వస్తుందండి. ఎందుకంటే ఇది వెస్ట్ బెంగాల్ నుంచి మనం వేసుకురావడం జరిగింది. బండి విధంగా చూసుకున్నట్లయితే అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. బండి సీట్స్ కవర్స్ కానీ మనకి సైడ్ పెయింటింగ్ కానీ అంతా కూడా చాలా ఒరిజినాలిటీగా ఉంది. మీరు ఒకసారి కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. ఒకసారి కార్ ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. ఒకసారి కారు చుట్టూ అయితే చూపిస్తానండి. దీంట్లో మనకి 4 ఎల్లో వీల్స్ వస్తాయి. బండి విధంగా కూడా చూసుకున్నట్లయితే కలర్ కూడా మనకి రెడ్ కలర్ అండి. బండి అయితే బాగుంది. SantaFe CRDI top model. Insurance వచ్చి మనకి మార్చి నెల వరకు ఉందండి. మొత్తం పేపర్స్ అన్ని వ్యాలిడ్లో ఉన్నాయి. ఇది వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ బండి. మీకు ఓన్లీ మీకు ఎన్ఓసి ఇస్తామండి, రిజిస్ట్రేషన్ మీరే చేయించుకోవాలి. కార్ రేట్ 7,50,000 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉందండి, అంతా కూడా చాలా ఒరిజినాలిటీగా ఉంది. ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. ఒకసారి ఇంటీరియర్ కూడా చూద్దాం. ఒకసారి ఇంటీరియర్ విధంగా చూద్దాం అండి అంతా కూడా. దీంట్లో 4 power windows, power steering, mirror adjustment buttons కూడా రావడం జరుగుతుందండి. అలాగే ఆటో ఫోల్డింగ్ మిల్లర్స్ కూడా వస్తాయి దీంట్లో. అలాగే అది కాకుండా మనకి స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ కూడా మొత్తం టాప్ మోడల్ మట్టు కాబట్టి ఇది మన కారు స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయి. అలాగే మీకు సీట్ అయితే మనకి ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ కూడా వస్తుందండి ఫ్రంట్ అయితే మాత్రం. అలాగే మనకి దీంట్లో రీడింగ్ చూసుకున్నట్లయితే 94,939 కిలోమీటర్లు అయితే రీడింగ్ తిరిగింది. ఇది డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ చూసుకోవచ్చు మీరు. ఇది మాన్యువల్ అయితే కాదు, ఆటోమేటిక్ కారు. 6+1 కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, రివర్స్ క్యాము, అదే కంపెనీ స్క్రీన్ రావడం జరుగుతుందండి. దీంట్లో 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే బాగున్నాయండి అంతా కూడా. సీట్ కవర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తానండి. ఏసీ వర్కింగ్ కూడా అంతా బాగుంది. ఇది బ్యాక్ సైడ్, అలాగే ఆ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు టోటల్గా అంతా కూడా. మనకి దీంట్లో ఏసీ చూసుకున్నట్లయితే మనకి సైడ్ వస్తుందండి. 7 సీటర్ కార్ కాబట్టి ఇటు అటు కూడా మనకి 7 సీటర్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఏసీ వర్క్ కూడా, రియర్ ఏసీ కూడా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఇక్కడ సైడ్ ఏసీ కూడా వస్తుందండి మీకు. ఇదంతా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కంట్రోల్స్ కూడా మీకు బ్యాక్ సైడ్ ఉంటాయి అన్ని కూడా. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు అండి.
చూసారు కదండి, కార్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమన్నా 7 సీటర్ కారులో మనకి ఆటోమేటిక్ కావాలనుకున్న వాళ్ళు వచ్చేసి కార్ అయితే చూసుకోవచ్చండి. ఇది టాప్ మోడల్లో డీజిల్ వేరియంట్ ఆటోమేటిక్. మీకు బండి West Bengal registration, NOC and invoice కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు రిజిస్ట్రేషన్ మీరే చేయించుకోవాలి. ఏ స్టేట్ వాళ్ళన్నా తీసుకోవచ్చండి. మన అడ్రస్ వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరి యానం అండి. మన యానంలో గోపాల్ నగర్లో మన ఆఫీస్ అయితే ఉండడం జరిగింది, VN Cars అన్నది. ఇక్కడ శారదాదేవి టెంపుల్ దగ్గరలో అయితే మనకి ఈ ఆఫీస్ అన్నది మనకు ఉండడం జరుగుతుందండి. ఒకవేళ మీకు ఏమన్నా అడ్రస్ కావాలంటే గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN Cars Yanam అని కొట్టినా మన లొకేషన్ చూపిస్తుందండి. లేదంటే స్క్రీన్ మీద నెంబర్లు ఉంటాయి, ఫోన్ నెంబర్లు, దానికి కాల్ చేసిన మీకు డీటెయిల్స్ అన్నది చెప్పడం జరుగుతుంది. కార్ అయితే మాత్రం చాలా ఒరిజినాలిటీగా ఉందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డైరెక్ట్గా చూసుకోవచ్చు. అలాగే మన దగ్గర వేరే కార్స్ ఏమున్నాయన్నది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు అయితే. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఒకసారి డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకున్న తర్వాత రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. నేను ఏంటంటే కొద్దిగా ఫంక్షన్ అయ్యి ఉండడం వల్ల నేను వీడియోలో అయితే మొన్న నుంచి పెట్టలేదు. లాస్ట్ టైం నేను 2వ తారీఖు నుంచి డెలివరీ వీడియో కూడా నిన్న పెట్టడం జరిగింది. ఎందుకంటే కొద్దిగా నాకు ఈ ఫంక్షన్ ఉండడం వల్ల కొద్దిగా హడావుడిగా వెళ్ళడం, దానివల్ల అయితే నేను మళ్ళీ అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మీకు అప్డేట్ వస్తూ ఉంటాయండి. అలాగే వేరే కారు కూడా వస్తుంది మనకి, వెస్ట్ బెంగాల్ నుంచి వేరే కార్లు కూడా వస్తాయి. ఇప్పుడు ఒక 4 డేస్లో వేరే కార్లు కూడా రావడం జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న కార్లు కూడా మీకు ఏమున్నాయన్నది అయితే చూపిస్తాను. ఈ కారు విషయం అయితే మీకు టోటల్గా అన్ని చూసుకుని రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. మన దగ్గర 2017 వెంటో ఒకటి ఉందండి. అలాగే brezza ఒకటి ఉంది 2016. ఇంకోటి వచ్చేటప్పటికి ఇనోవా క్రిస్టా ఒకటి ఉందండి 2018 ఆటోమేటిక్. ఇంకోటి వచ్చేటప్పటికి మనకి చవర్లెట్ స్పార్క్ ఒకటి ఉందండి. అది కూడా మీకు తక్కువ రేట్లో 80,000 చెప్తున్నారు. 80,000 కూడా కార్ అయితే ఉన్నది. ఇది వచ్చేటప్పుడు చవర్లెట్ స్పార్క్ అండ్ 2009 మోడల్. మనకి లైఫ్ వచ్చేటప్పటికి మనకి మొన్న చేయించారు, 5 సంవత్సరాలు అయితే లైఫ్ కూడా ఉంది. బండి అంతా కూడా ఇన్సూరెన్స్తో సహా ఉన్నాయి. దీని రేట్ వచ్చేటప్పుడు కస్టమర్ 80,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి వ్యాగనార్ ఉందండి, 2010 మోడల్, 11 రిజిస్ట్రేషన్. అది వచ్చేసి పెట్రోల్ వేరండి, ఇది కూడా పెట్రోలే. అది వచ్చేసి మనకి బండి రేట్ కస్టమర్ 1.40 చెప్తున్నారండి. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. మహా అయితే ఒక 5,000 అటు ఇటులో ఉంటుంది, అంత మించి ఇంకైతే డిఫరెన్స్లే ఉండవు. మీకు రేట్లు అయితే చెప్పేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి 70,000లో హోండా సిటీ కూడా ఉందండి, 2005 మోడల్. అది కూడా బాగుంది. అది 70,000 చెప్తున్నారు కస్టమర్. ఇవన్నీ డ్రైవింగ్ నేర్చుకుని కొద్దిగా తక్కువలో తీసుకున్న వాళ్ళు అందాం అనుకుని బాగుంటుందండి. అటువంటి వాళ్ళు అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ హోండా క్రెటా కూడా ఉందండి మన దగ్గర. Top end model, 6 air bags, black colour. అది కూడా మన దగ్గర వేరే కార్ కూడా ఉంది. అది 2018 మోడల్. కస్టమర్ రేట్ వచ్చి 950 చెప్తున్నారు. మీరు అది కూడా కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి 2018 బెలనో ఒకటి ఉందండి, డెల్టా వేరియంట్. ఇది డీజిల్ బండి. ఇది ఒకటి ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి రేట్ వచ్చేటప్పుడు మనం 4.80 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ మాట్లాడుకోవచ్చు. హోండా సిటీ 2014 VX అండి, సన్ రూఫ్ కారు. అది వచ్చేటప్పుడు మనం 4.50 చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వోక్స్ వ్యాగన్ పోలో 2019 మోడల్. అది వచ్చేటప్పటికి యానో రిజిస్ట్రేషన్ అండి. రిజిస్ట్రేషన్ మీకు ట్యాక్స్ ఏం కట్ట అవసరం లేదు. ఇది బెలనో ఒకటి ప్లస్ హోండా సిటీ అయితే మీకు వెస్ట్ బెంగాల్ బళ్ళు, దీనికి అయితే ట్యాక్స్ పడుతుంది. మీకు పోలోకి అయితే మీకు ట్యాక్స్ ఏం లేదండి. ఆల్రెడీ మనకు యానం పే చేస్తాం ట్యాక్స్. అదైతే మీకు ఓన్లీ రిజిస్ట్రేషన్ నిమిత్తం మీకు ఓన్లీ రిజిస్ట్రేషన్ ఖర్చు అయితే మాకు 10,000 అలా అవుతుంది. అది చేయించుకుంటే సరిపోతుంది. అది రేట్ వచ్చి 2019 మోడల్లో రేట్ వచ్చేటప్పటికి 5.50 చెప్తున్నాం అండి. అది కూడా మీరు కార్ చూసుకుంటే రేట్ కూడా మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ ఇవ్వండి. చూసారు కదా, ఇంకా డస్ట్ కూడా మనం తొడడం కూడా అవ్వలేదండి. ఎందుకంటే మనం ఫంక్షన్కి వెళ్ళి రావడం కొంచెం లేట్ అయిపోయింది. అందుకే నేను అప్డేట్ కూడా ఇవ్వలేకపోయాను. కార్లు కూడా మనం అన్ని కూడా క్లీన్ కూడా చేయలేదు ఇప్పుడు వరకు. సో నెక్స్ట్ టైం ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మీకు ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రజెంట్ ఉన్న కార్లన్నీ చూపించానండి వీడియోలో. మీరు ఒకసారి డైరెక్ట్గా చూసుకుని మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక దాని డీటెయిల్స్ అయితే మీకు ఫోన్ చేస్తే నేను చెప్పడం జరుగుతుంది. సో మంచి మంచి కార్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thanks so much.